అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన కోసం అమ్మవారు అందిస్తున్న అద్భుతమైన వాక్కు. బిడ్డా, ఇన్ని రోజులు ఒక లెక్క, ఈ రోజు నుంచి నీ ఇంట్లో డబ్బు పెరగబోతుంది. నీకు రాజయోగం అదృష్టం పట్టబోతుంది. కాళ్ళదనుకోకుండా ఈ అమ్మ మాట నిర్లక్ష్యం చేయకుండా ఒక్కసారి విను అని మన కోసం అమ్మవారు ఒక మంచి వాగ్దానం, ఒక వాక్ అనేది తెచ్చారండి. ఆ వాక్యం ఏంటి, అమ్మవారు మన కోసం ఏ అదృష్టాన్ని, రాజయోగాన్ని ఎలా తీసుకొచ్చారో అమ్మవారి మాటల్లోనే విందామా? ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు లేకుండా ఎవ్వరూ ఉండరండి. కానీ ఆ కష్టాల్ని పరిష్కరించుకునే ఒక మార్గం కూడా ఉంటుంది. ఎలాంటి సమస్యనైనా 24 గంటల్లోనే చక్కని పరిష్కారం చూపి మనకు తెలిసిన ఒక జ్యోతిష్యం చెప్పే గురువుగారు ఉన్నారండి. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. చాలా నమ్మకమైన గురువుగారు. ఎలాంటి సమస్యనైనా సరే గురువుగారు చేసే పూజల ద్వారా, పరిహారాల ద్వారా ఆ సమస్య అయితే ఖచ్చితంగా పరిష్కరింపబడుతుంది. మీ ఎటువంటి సమస్యనైనా 24 గంటల్లోనే మీకు చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. అంత నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను ఇంత దూరం చెబుతున్నానండి. మీరు గురువుగారిని సంప్రదించాలంటే అక్కడికే వెళ్ళాలి అనే అవసరం కూడా లేదు. మీరు ఉన్న చోట నుంచే ఫోన్ కాల్ ద్వారా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఒక్కసారి కాల్ చేశారంటే మీ సమస్య తీరిపోయినట్లే ఫ్రెండ్స్. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే సొల్యూషన్ అనేది గురువుగారు చూపిస్తారు. మీరు నమ్మకంగా ఒక్కసారి కాల్ చేస్తే మీకే అర్థమవుతుంది. నేను చెప్పించుకొని నా ప్రాబ్లమ్స్ తీరి గురువుగారు బాగా చెబుతున్నారు అని నమ్మకం కుదిరాకే మీ వరకు తెలియచేయటం జరుగుతుంది. సో మీరు కూడా ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ అయితే తొలగించుకోండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఇక ఈరోజు మన కోసం అమ్మవారు అందిస్తున్న వాక్కు, ఈరోజు నీ కోసం అందిస్తున్న ఒక అదృష్టమైన రాజయోగం నీకు అందించబోతున్నాను తల్లి. నీకు ఇప్పటి వరకు వచ్చిన డబ్బు కష్టం ఏదైతే ఉందో అదంతా తొలగిపోబోతుంది. నీకు వచ్చినంతలో ఇతరులకు సాయం చేస్తూ నీ మంచి మనసుకు నేను మంచి చేయకుండా ఉంటానా? నీ కుటుంబంలో సంతోషంగా నింపుతాను. నీ దగ్గరకు డబ్బు రాగానే నిన్ను వదిలిపోయిన వాళ్ళందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీకని ఎవ్వరూ లేరు అని చాలా బాధపడ్డావు కదా, ఇక నీకని చాలామందే వస్తారు తల్లి. అందరూ నీ వారుగా ఉంటారు. నీకు సంపాదన లేదు, డబ్బు లేదు అని చాలా బాధపడ్డావు. ఇక ఆ దిగులు కూడా లేదు. నీకు డబ్బు నీ ఇంట్లో పెరగబోతుంది.
రాబోయే పంచమి నుంచి నీ జీవితం దశ తిరగబోతుందమ్మా. ఇక బాధపడకు. నీవు డబ్బుకి కష్టపడిన రోజులన్నీ తొలగిపోయాయి. ఇక సంతోషంగా ఉండు. బాధపడకుండా కాలం నేరం మారుతూ ఉంటుంది కదా, అలాగే నీ కాలం వచ్చేసింది. అనుకూల కాలం నీకు అనుకూలంగా వచ్చింది. కష్టం నష్టమంతా తీరే కాలం తల్లి ఇది. కాబట్టి ఇప్పుడు కష్టపడుతున్న నీకు మంచి కాలం తప్పకుండా రాబోతుంది. నువ్వు నీ వాళ్ళని నువ్వు వెతుక్కుంటూ వెళ్ళినా నీకు అవమానమే కదా ఎదురైంది. నువ్వు ఎదురు చూసే ప్రతి ఒక్కటి నీకు అందిస్తాను. ఆ అవమానాలన్నిటికీ కూడా బదులిస్తాను. మనసారా నీకు అన్నిటినీ చేయటానికి ఈ వారాహి అమ్మ సిద్ధంగా ఉన్నాను. అందుకోవటానికి నువ్వు తయారుగా ఉండు తల్లి. ఖచ్చితంగా నిన్ను నేను తయారుగా ఉంచుతాను. నీకు తోడుగా ఈ తల్లి శక్తి ఉంది. నా మీద నమ్మకంతో భక్తితో నేను చెప్పేది విను. నీ కోరికలు ప్రార్థనలు అన్నీ కూడా నెరవేర్చి పెడతాను. అందుకు కావలసింది కాస్త ఓపిక, కాస్త భక్తి, కాస్త నమ్మకం, ఇవి మాత్రమే. ఈ నెలలో మొదటి రోజు నువ్వు ఊహించని విధంగా నీ జీవితంలో ఒక మంచి బహుమతిని అందించబోతున్నాను. నా మీద నమ్మకం నువ్వు తగ్గించకుండా ఉంది కదా, ఈ తల్లి శక్తియే నీ జీవితానికి ఆధారంగా మారుతుంది. నా దగ్గరకు వచ్చిన వారిని ఎప్పుడు కూడా నేను అసంతృప్తిగా అస్సలు పంపనమ్మా. వారికి కావలసిన అదృష్టాన్ని అందించే ఇస్తాను. నిన్ను మంచి దారిలో నడిపిస్తాను. నీ దగ్గర ఎలాంటి దాపరికాలు నా దగ్గర లేకుండా నీ మంచి గుణం, నీ నిజాయితీ నాకు చాలా నచ్చింది. అందుకే ఈ వారాహి అమ్మకి నువ్వు భక్తునివయ్యావు. ఆ మంచి గుణం కోసమే నీకు మంచి ఇవ్వాలనే నేను కంకణం కట్టుకొని ఉన్నాను. నీ కష్టాలన్నింటినీ పారదోలుతాను. అదే తల్లి ఈ తల్లి ఉద్దేశం. తల్లి అనేది ఎప్పుడు కూడా బిడ్డలకి మంచే కదా చేస్తుంది. ఈ వారాహిదేవిని నువ్వు తల్లిగా భావించావు. నీకు నేను మంచి చేయకుండా ఉంటానా? నువ్వు దేని గురించి ఆలోచించకుండా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో. నీకు దగ్గరలో లేకపోయినా నీ ఇంటిలో ఒక పూజ రూములో ఒక దీపం పెట్టైనా సరే ఆ దీపంలో నన్ను దర్శించుకో. నేను ఖచ్చితంగా నీకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను. రాబోయే పంచమిలో ఖచ్చితంగా నన్ను ఒక్కసారి నా నామజపాన్ని పలికించుకో తల్లి. నీకు డబ్బే కాదు, నీకు సంపదే కాదు, విజయాన్ని కూడా అందిస్తాను. నీ చేతులు నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపుతాను బిడ్డ. నీ కోరికలన్నింటినీ నీకు అందించి నిన్ను సంతోషపెడతాను. నేను ఉండగా నువ్వు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. నీకోసమే కదా ఈరోజు ఈ వాక్కు ఈ అమ్మ నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చి మరీ అందిస్తున్నాను. నా యొక్క వాక్కు వినాలంటే అదృష్టం ఉండాలి అని నీకు తెలుసు కదా. ఇది ఖచ్చితంగా నీకోసమైనది.
ఏదో నీకు ఎవరో అందింది కాదు, ఈ తల్లి అనుగ్రహంతో నీకు అందిన వాక్కు. ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళను. నా భక్తునమైన నీ ముఖం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. నీ ముఖం వాడిపోయినట్లు చూస్తే నాకు బాధ కలుగుతుంది. నిన్ను ధైర్యంగా ఉంచి ఆర్దులు చెప్పి నీకు శక్తిని, అలాగే నమ్మకాన్ని, ఓర్పుని, అలాగే అదృష్టాన్ని కూడా అందించాలనే వచ్చాను. నువ్విప్పుడు నీ మనసు గందరగోళంలో ఉంది కదా, ఒక్క 2 నిమిషాలు నన్ను తదేకంగా చూడు. ఈ వారాహ్యమ్మని తదేకంగా తలుసుకో. నా నామాన్ని ఒక్కసారి జపించు. నీకు నచ్చిన నామాలతో నాకు పిలువు బిడ్డ. నేను ఖచ్చితంగా నీ పిలుపు నన్ను తాకుతుంది. నీ గ్రహాలన్నింటినీ సరిచేసి నీ జాతకం వల్ల ఇబ్బంది పడితే అన్నిటినీ సరిచేస్తాను. నీ కర్మ దోషాలని పరిహారం చేస్తాను. వాటన్నిటికీ పరిహారం ఏంటి అని ఆలోచిస్తున్నావా? నా నామం, ఈ తల్లి నామాన్ని జపించు. నీ దోషాలన్నీ కూడా పరిహారమైనట్టే. అందువల్ల నీ దోషాలు తొలగిస్తాను. నీ గ్రహాలు అనుకూలించబడతాయి. జాతకం వల్ల నిన్ను ఇబ్బంది పెడుతున్న కష్టాలన్నీ దూరమవుతాయి. నిన్ను ఈ అమ్మ ఆదుకోకుండా ఉంటానా? తల్లిగా నిన్ను కాపాడుకునే బాధ్యత నాది. నువ్వు ఎప్పుడు కూడా నీలోని తెలివితేటలు పెంచుకుంటూ ఉండు. నువ్వు చూసేదాన్ని బట్టి, వినేదాన్ని బట్టి నీ తెలివిని మెరుగుపరుచుకో. మనసులో ఏదో అనుకుంటూ భయపడుతూ ఉంటే ఎలా? నీ బలం నీకు తెలియదు తల్లి. మనసుని కష్టపెట్టుకోకుండా ఆలోచించు. ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని ఎలా దాటాలి అని ఆలోచించు. ఒక సమస్య వచ్చినప్పుడు పరిష్కారం ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచించు. ఖచ్చితంగా నీ జీవితం నీకు అనుకూలంగా మారుతుంది. నీకు ఎన్నో అవకాశాలను నేను కల్పిస్తాను కదా. ప్రశాంతంగా ఉండు. ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండు. ఎందుకంటే నీ దగ్గర ఈ అమ్మ శక్తి ఉంది. ఎవరూ నిన్ను ఏమీ చేయలేరు. అలాగే చెడు శక్తి తాకాలన్నా కూడా నన్ను తాకే కదా రావాలి. నా భక్తుల్ని చెడు అనేది చేరనిస్తానా చెప్పు? కాబట్టి నీ చుట్టూ నేను ఒక రక్షణ వలయం అనేది ఏర్పరిచానమ్మా. నీకు ఎలాంటి దిగులు లేదు. ఇక నీ జీవితంలో డబ్బు అనేది పెరగబోతుంది అని చెప్పాను కదా, అదృష్టం అనేది రాబోతుంది అని చెప్పాను కదా. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా ఒక 9 సార్లు ఓం స్వర్ణ వారాహి దేవియే నమః, ఓం స్వర్ణ వారాహి దేవియే నమః, ఓం స్వర్ణ వారాహి దేవియే నమః అనే మంత్రాన్ని ఒక 9 సార్లు ప్రతిరోజు చెప్పుకుంటూ ఉండు. ఏ సమయంలో చెప్పుకున్నా సరే నువ్వు ఖచ్చితంగా నీకు అదృష్టం అనేది ఒక వరంలా పట్టుకుంటుంది. డబ్బు అనేది నీకు విపరీతంగా పెరగబోతుంది. నీ ఆర్థిక కష్టాలు తొలగి నీ జీవితంలో ఆర్థికంగా నువ్వు ఉన్నతంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. నీకు వచ్చే అవకాశాలన్నీ కలిసి వచ్చి నీకు విపరీతమైన డబ్బు యోగం పట్టబోతుంది. ఈ అమ్మ మంత్రాన్ని నువ్వు మనస్ఫూర్తిగా పఠిస్తావు కదా తల్లి.
అని అమ్మవారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం, మంత్రం అనేది అందించారు కదా అండి. అమ్మవారు ఇక మీ జీవితంలోకి అదృష్టాన్ని రప్పించబోతున్నారు. రాబోయే కాలం మీకు ఖచ్చితంగా అదృష్టంగా మారబోతుంది. ఆ తల్లి వాక్కు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నమ్మకంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.